మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఈ రోజు వాణిజ్య శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో జీఎస్టీ దినోత్సవాన్ని నిర్వహించినట్లు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ హుస్సేన్ చెప్పారు. ఒకే దేశం ఒకే పన్ను అనే నినాదంతో ఈ విధానం కొనసాగుతుందన్నారు. కామర్స్ శాఖ అధిపతి డాక్టర్ శరత్ రెడ్డి మాట్లాడుతూ పన్నుల సరళీకృత విధానంలో భాగంగా ప్రవేశపెట్టిన వస్తు సేవల పన్ను నేటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. దీని ద్వారా ప్రభుత్వానికి రాబడి పెరగడంతో పాటు వివిధ రంగాలు ఈ పన్ను విధానంలోకి చేర్చబడ్డాయని, భవిష్యత్తులో కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐక్యూఏసీ కోఆర్డినేటర్ డాక్టర్ తిరుమల రెడ్డి మరియు అధ్యాపకులు డాక్టర్ చంద్రశేఖర్, శ్రీనివాస్, హరిత పాల్గొన్నారు.
చాలా రకాల సమస్యలు వస్తున్నాయని చెప్పేసి రెండు వేల two thousand year of two thousand Atal Bihari Vajpayee గారు ఫస్ట్ టైం ఇటువంటి ట్యాక్స్ సిస్టమ్ ఒకటి ఉండాలి అని చెప్పేసి స్టార్ట్ చేసి, అది చాలా ఆ ట్యాక్స్ సిస్టమ్ రావాలి అని అంటే కూడా ఒక సెవెంటీన్ ఇయర్స్ పడుతుంది. అది ఫస్ట్ ఆ ట్యాక్స్ సిస్టమ్ స్టార్ట్ చేయాలి అని వచ్చిన తర్వాత సెవెంటీన్ ఇయర్స్ డిస్కషన్ తర్వాత పార్లమెంట్లో యాక్ట్ తీసుకురావడం ద్వారా two thousand seventeen July first రోజు మనకి ట్యాక్స్ సిస్టమ్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంతకుముందు మనకి చాలా రకాలైనటువంటి ట్యాక్స్ ఉండే, central excise taxes, states taxes. ఈ విధానం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి రెవెన్యూ కూడా కోల్పోతున్నారు గవర్నమెంట్. ఈరోజు జిఎస్టీ అనే ట్యాక్స్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ ఒక ten percent of income increase అవుతుంది, గవర్నమెంట్ ఇన్కమ్ పెరుగుతుంది. దీంట్లో మనకు ఫైనల్ ఇయర్ సిక్స్త్ సెమ్లో ఒక సబ్జెక్ట్ ఉంటుంది, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్సెస్ అని. ఇక్కడ మీరు దీనికి సంబంధించి.